హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? Welcome to my channel. Friends, ఈరోజు మీకు నేను చూపించబోయే డిష్ ఏంటంటే జీడిపప్పు మరమరాల స్వీట్ అండి. ఫ్రెండ్స్, ఇది చాలా టేస్టీగా ఉంటుంది, చాలా యమ్మీగా ఉంటుంది. మనకి చక్కగా పొయ్యితో పని లేకుండా, నెయ్యితో పని లేకుండా చక్కగా చేసేసుకోవచ్చండి. పిల్లలు చాలా ఇష్టపడి తింటారండి. మీరు తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. నేను మరమరాల జీడిపప్పు స్వీట్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ఫ్రెండ్స్, నేను ఫస్ట్ మరమరాలు తీసుకున్నానండి. అలాగే ఒక 10 వరకు జీడిపప్పులు, పంచదార, పాలండి. ఇప్పుడు మరమరాల స్వీట్ని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఫ్రెండ్స్, నేను ముందుగా స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద కడాయి పెట్టేశానండి. తర్వాత దానిలోకి 2 కప్పులు మరమరాలు వేసుకోవాలండి. ఫ్రెండ్స్, దీంట్లోకి జీడిపప్పులు కూడా వేసేసుకోవాలండి. నేను 10 జీడిపప్పులు వేసుకున్నాను. మీ దగ్గర ఇంకాస్త ఎక్కువ ఉంటే ఇంకాస్త వేసుకోవచ్చు, టేస్ట్గా ఉండడం కోసమండి. ఇప్పుడు మనం వీటిని సిమ్లో పెట్టుకొని స్టవ్ లైట్గా ఫ్రై చేసుకోవాలండి. మరమరాలు అనేవి పచ్చివాసన పోయే వరకు మనం లైట్గా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మరీ బ్రౌన్ కలర్ వద్దండి, కొద్దిగా ఫ్రై అయితే సరిపోతాయి. మనము మరమరాలని ఇలాగ అన్నప్పుడు కొంచెం క్రిస్పీగా ఉంటే సరిపోతుందండి. కొంచెం క్రిస్పీ అయ్యాయి అన్నమాట, ఇంకాస్త అయితే సరిపోతుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు సమ్మర్ స్టార్ట్ అయింది కాబట్టి పిల్లలకి ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారండి. చాలా బాగుంటుంది కూడా. మనం ఇలా మరమరాలతో చేసినట్టు కూడా తెలియకుండా ఉంటుందండి. ఫ్రెండ్స్, మరమరాలు ఫ్రై అయిపోయాయండి. స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని చల్లార్చాలండి. ఫ్రెండ్స్, మరమరాలు చల్లారేలోపు మనం ఇంకోటి చేయాలండి. ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోని హాఫ్ కప్ వరకు పంచదార వేసుకోవాలి. ఫ్రెండ్స్, నేను 2 కప్పుల వరకు మరమరాలు వేసాను కదండి, దానికి కొలత అనమాట. చూడండి, మీకు చూపిస్తున్నాను. హాఫ్ కప్ వరకు పంచదార మిక్సీ జార్లో వేసేసుకొని ఫ్రెండ్స్, దాంట్లోకి 3 యాలకులు వేసేసి మనం మిక్సీ పట్టుకొని దీన్ని చల్లించుకోవాలన్నమాట. నేను మిక్సీ చేసి చూపిస్తానండి. ఫ్రెండ్స్, మనం పంచదారని మిక్సీ చేసుకున్న తర్వాత ఇలాగా జల్లెల్లోకి వేసేసుకొని జల్లించుకోవాలండి. ఫ్రెండ్స్, దీంట్లో ఏమైనా పలుకులు ఏమైనా ఉన్నాయంటే అవి ఇందులో ఉండిపోవడానికి కోసమని నేను జల్లిస్తున్నానండి. ఎందుకంటే మనం స్టవ్ యూజ్ చేయట్లేదు కదా, అందుకని. చూడండి, ఇన్ని పలుకులు ఉన్నాయన్నమాట. దీనికోసం మనం జల్లెడ వేసాము. ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ పంచదార పొడిని పక్కన పెట్టేసుకుందాం. ఫ్రెండ్స్, ఇదేమీ పడేయక్కర్లేదండి, మనం టీ పెట్టుకునేటప్పుడు టీలో వేసేసుకోవచ్చు.
ఫ్రెండ్స్, ఇప్పుడు మరమరాలు కూడా చల్లారిపోయాయండి. వీటిని కూడా మనం మిక్సీ జార్లోకి వేసేసుకొని ఒకసారి గ్రైండ్ చేసేసుకుందాం. నేను మిక్సీ వేసేసి చూపిస్తానండి. ఫ్రెండ్స్, మరమరాలు జీడిపప్పు కూడా నేను మిక్సీ చేసేసి దీన్ని కూడా ఒకసారి జల్లెడ వేసుకుందాం. ఫ్రెండ్స్, మరమరాలు కూడా మనం జల్లించేసేసి పక్కన పెట్టేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, మెత్తగా ఉండాలండి. ఇంకోండి ఎంత మెత్తగా ఉందో. ఫ్రెండ్స్, ముందుగా మనం మిక్సీ పట్టిన పంచదార పొడి ఉంది కదండి, అందులోని కొద్దిగా పాలండి. నేను చూడండి మీకు కప్పు మెజర్మెంట్ చూపిస్తున్నాను. పావు కంటే తక్కువ వేసాను చూడండి. ఎంత తక్కువ వేసుకుంటే అంత మంచిదండి. అందుకని నేను తక్కువగా వేసి చూపిస్తున్నాను. ఫ్రెండ్స్, ఇవన్నీ పాలన్నీ పంచదార పొడిలో వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, బాగా కలిసిపోయింది కదండి. పాలు అనేవి ఎంత తక్కువ వేసుకుంటే అంత మంచిదండి. పాలు కూడా ఫ్రెండ్స్ కాచి చల్లార్చిన పాలు వేసుకోండి, పచ్చి పాలు వేసుకోకండి, స్వీట్ బాగోదండి. నేను కాచి చల్లార్చిన పాలు వేస్తున్నాను. ఫ్రెండ్స్, ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్న మరమరాల పొడి కూడా వేసేసుకోవాలి. ఫ్రెండ్స్, ఈ విధంగా బాగా కలుపుకున్నాం కదండి. అది ఒక్క 2 మినిట్స్ అయితే కొంచెం గట్టి పడుతుందండి. అప్పుడు చూపిస్తాను ఫ్రెండ్స్ మీకు. ఫ్రెండ్స్, ఈ విధంగా చపాతీ పిండిలాగా అయిపోతుందండి ఒక 2 మినిట్స్ అయితే. లేదు మీకు ఇంకా పలచగా అనిపిస్తే ఫ్రెండ్స్ ఇంకో కప్పు వరకు మీరు మరమరాలు ఫ్రై చేసేసుకొని మళ్ళీ మిక్సీ పట్టేసుకొని ఇందులో కలిపేసుకోవచ్చండి. అప్పుడు చపాతీ పిండిలా గట్టిగా అనిపిస్తుంది. ఫ్రెండ్స్, ఈ విధంగా చపాతీ పిండి అయిన తర్వాత కలిపేసుకున్న తర్వాత కొంచెం ఒక్క డ్రాపు నెయ్యి వేస్తున్నానండి. వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాం.
చూడండి ఫ్రెండ్స్, నెయ్యి వేస్తే సాఫ్ట్గా అయిపోతుంది. ఇప్పుడు మనం దీన్ని స్వీట్ షేప్ లాగా చేసుకుందాం. పిండి ముద్ద ఈ విధంగా ఉంటే బాగుంటుందండి, చపాతీ ఉండలాగా సాఫ్ట్గా ఉంటే బాగుంటుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు దీన్ని ఉండలా చేసేసాం కదా, గిన్నె పక్కన పెట్టేసి ఫ్రెండ్స్ ఒక ప్లేట్ తీసుకొని దీన్ని స్వీట్ లాగా మనం ఏ షేప్లో అయితే మనం మీకు కంఫర్టబుల్గా అనిపిస్తుందో ఆ షేప్లోకి దీన్ని కట్ చేసుకోవచ్చండి. నేనైతే మామూలుగా చేతితో చేసేస్తున్నానండి. ఫ్రెండ్స్, దీని మీద ఇలాగా మీరు నెయ్యి ఇలాగా అప్లై చేసుకున్న బాగానే వస్తుందండి. చూడండి ఫ్రెండ్స్, నేను అప్లై చేస్తున్నాను, సాఫ్ట్గా అనిపిస్తుంది. ఇప్పుడు దీన్ని మళ్ళీ తిరిగేద్దాం. ఫ్రెండ్స్, ఇప్పుడు దీన్ని మనం ఇలాగా స్వీట్ షేప్లో కట్ చేసుకుందాం. ఈ పక్కన వేస్ట్ ఉంటే దాన్ని మళ్ళీ మనం మంచిగా తీసేసుకొని స్వీట్ షేప్లో పెట్టుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, దీన్ని ఇలాగా తీసేసుకోవడమే. మీకు ఇంకా నీట్గా రావాలనుకుంటే చాకు కూడా కొంచెం నెయ్యి అప్లై చేస్తే ఇంకా నీట్గా వస్తాయి, ఇలా రాదనమాట. ఫ్రెండ్స్, ఎమ్మి ఎమ్మి జీడిపప్పు మరమరాల స్వీట్ రెడీ అయిపోయిందండి. దీన్ని కూడా నేను స్వీట్ షేప్లో తయారు చేస్తాను. ఫ్రెండ్స్, జీడిపప్పు మరమరాల స్వీట్ రెడీ అయిపోయిందండి. మీకు కనుక నేను చేసే స్వీట్ నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.